నమస్కారం. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System GURU Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ప్రతి సూచికను మరింత వివరంగా చూడాలని మేము సూచిస్తున్నాము. మేము కార్పొరేషన్ యొక్క ప్రస్తుత పనితీరును విశ్లేషిస్తాము. NextDecade corporation, ticker NEXT. మార్చి 20, 2025 నాటి సమాచారాన్ని ఉపయోగించి సమీక్షించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ NextDecade ఉపవర్గానికి చెందినది. ఆయిల్ అండ్ గ్యాస్ 132 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను కనుగొనండి. కంపెనీ ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో -9. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 2.3 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తంగా మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు అని గమనించండి. కంపెనీ స్కోరు -9 పాయింట్లకు వ్యతిరేకంగా NextDecade Corporation. కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం NextDecade మరియు ఉపవర్గం షేర్లు. మేము గత 12 నెలల స్టాక్లను చూస్తున్నాము. NextDecade Corporation 67.4% డైనమిక్స్ చూపించింది. 3.3% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గమనించాలి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ NextDecade $2.36 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $2,619 బిలియన్లు. NextDecade Corporation 0.09% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $0.36 billion. $1,607 బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో NextDecade Corporation 0.022% వాటాను కలిగి ఉంది. మార్పిడి మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా NextDecade మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.09%, పుస్తకం విలువ 0.022%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 76% తక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడ్డది -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అప్పులు 3884 బిలియన్లు. పుస్తక విలువకు ఆర్థిక బాధ్యతలు మూలధనంలో 1078.9%. కంపెనీ రుణ బాధ్యతల స్థాయిలో ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ యొక్క స్టాక్ మార్కెట్ విలువ దాని లాభం యొక్క బ్యాలెన్స్ 0. 14.6 ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గంలోని సగటు కంటే చాలా దారుణంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధరను దాని లాభానికి అంచనా వేయడం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -62 డాలర్లు మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. ఇది కంపెనీకి చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా చెడ్డది -1 పాయింట్. ఆదాయానికి కంపెనీ విలువ బ్యాలెన్స్ 0కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గం 1కి సగటు ఇది ఉపవర్గం కంటే దారుణంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ అంచనా చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $0 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన రాబడి తెలియదు. ఇది కంపెనీ అవకాశాలకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేయబడిన భవిష్యత్తు అమ్మకాల వాల్యూమ్ల అంచనా చెడ్డది -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 0%, ఉపవర్గంలో సగటు 6.9%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 6.9%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఉపాంత అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 0.029%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 210% తక్కువ. మరియు ఇది కంపెనీ ప్రస్తుత మారకపు ధర మధ్య వ్యత్యాసాన్ని చూపుతుంది. NextDecade బహుశా రీవాల్యుయేషన్ వైపు.
కంపెనీ ఉద్యోగికి మూలధనం మొత్తం 9,967 వేల డాలర్లు. అయితే ఉపవర్గానికి 3,234 వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు సంస్థ యొక్క సూచికల మధ్య వ్యత్యాసం 208.2%. సబ్కేటగిరీ కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మార్కెట్ క్యాపిటల్ మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం -260.3 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు 221.1 వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 18%. ఉపవర్గ పనితీరుతో పోలిస్తే ఒక్కొక్క ఉద్యోగికి అంచనా వేసిన లాభం సహించదగినది -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగి అమ్మకాల పరిమాణం 0 వేల డాలర్లు. ఉపవర్గం ద్వారా 3,183 వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 100%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కొక్క కంపెనీ ఉద్యోగికి అమ్మకాల అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. చిన్న షేర్లు 6.1 శాతానికి అనుగుణంగా ఉన్నాయి. ఉపవర్గానికి సగటు 2.3%. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదాన్ని అంచనా వేస్తుంది. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 65% స్థాయిని చూపుతుంది NextDecade Corporation. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14, 63%. సంభావ్యంగా ఉపవర్గం యొక్క షేర్లు సుమారుగా షేర్ల విలువతో సమానంగా ఉంటాయి NextDecade Corporation. కంపెనీ షేర్ల వాస్తవ ధర సుమారు $9.06. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $12.49. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 38%. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ పట్టికకు యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా NextDecade Corporation share valuation information system GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $9.07 ధర వద్ద పతనం కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది.
సంస్థ యొక్క అంచనా మదింపు పద్ధతి ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 7.47 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 10.67 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో ఏప్రిల్ 19, 2025న ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ REI ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఒప్పందానికి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets. మీరు ఈ గ్రహం మీద చక్కని ప్రేక్షకులు.